మహబూబ్ నగర్ జిల్లాలోని మన్యంకొండ శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవం జాతరలో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారి రథోత్సవం రోజున ఈ రోజు REDCROSS SOCIETY Mahabub Nagar వారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ డిగ్రీ కాలేజ్ నుండి 80 మంది, పాలమూరు యూనివర్సిటీ నుండి 20 మంది, మొత్తం 100 మంది యూత్ రెడ్ క్రాస్ వాలంటీర్లు పాల్గొని స్వామివారి దర్శనార్థం వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా వారిని క్యూ లైన్ లో క్రమ పద్ధతిలో వెళ్లే విధంగా తోడ్పాటు చేయడంతో పాటు భక్తులకు తాగునీరు, అన్నప్రసాదాలు వడ్డించడంలో యూత్ రెడ్ క్రాస్ మెంబర్స్ తమ యొక్క సేవా కార్యక్రమాలు చేశారు. ఇట్టి కార్యక్రమంలో Indian Red Cross chairman Shri Lion Nataraj గారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కూడా మన్యంకొండకు youth red cross society members తప్పకుండా పాల్గొని భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా తమ వంతు సేవలు చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో NTR degree college principal doctor Vijay Kumar, youth coordinator Shrimati Rajeshwari, youth cross coordinator MC member doctor C Babul Reddy, red cross staff వాలంటీర్లు పాల్గొన్నారు.
పెట్టండి, ఆ ముందు పో. పెడతాను పెడతాను, పోండి. రపరప పెట్టాలి, స్లో కాదు, రపరప పెట్టాలి. ఎంత మెల్లనా? పోనీ. పోనాయా? తీసుకున్నా. గుంజ గుంజ కాదు, ఆగ. అక్కడ అక్కడ ముందరకు అక్కడ అట్లే పో, అట్లే పో.
అయ్యా, ఏ ఇన్ని ఫోటోలు అవసరమా?
నమస్తే సార్. ప్లేట్.
కింద యాప చెట్టు, ఉడుగు చెట్టు కన్నా మీనా మీనా ఉడుగు చెట్టు కన్నా నేను ఇంకా జర మింకున్నా.